నాయకుడంటే ప్రజల మనసు చదవాలి. నాయకుడంటే ప్రజల కోసం ఎందాకైనా వెళ్ళాలి. ప్రజల కష్టాన్ని తన కష్టంగా భావించాలి. ప్రజానేతకు బలం ప్రజలకు తానిచ్చే నమ్మకమే. ఆ నమ్మకం కోసమే కదిలింది రాజన్న ఆశయం. అడవి బిడ్డలకు అండగా కదిలారు ఏపీ ప్రతిపక్ష నేత. కిలోమీటర్ల కొద్దీ నడిచి ఆదివాసీ బిడ్డలను కలిసి వారికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు వైఎస్ జగన్.
ప్రజలే శ్వాసగా బతికే నాయకులు ప్రజల కోసం ఎందాకైనా పెడతారు. ప్రజల మనసెరిగిన నేత వారి కోసం కొండలు కోనలు లెక్క చేయకుండా నడుస్తారు. రాజమండ్రి నుంచి నూట యాభై ఎనిమిది కిలోమీటర్లు చాపరాయి గ్రామం. కొండల్లో గుట్టల్లో ఎక్కడో విసిరేసినట్లుంటుంది. నిజం చెప్పాలంటే చాపరాయి వాసుల బతుకులు కూడా ఎక్కడో విసిరేసినట్లే ఉంటాయి. అందుకే ఆ అడవి బిడ్డలకు అండగా కదిలారు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్. ఒక నేత అడవిలో కొండలెక్కుతూ గుట్టలు దిగుతూ చిరుచినుకులు పడుతున్నప్పటికీ అడవి దుప్పలు దాటుతూ ముందుకు కదిలారు. ఓ రాజకీయ నాయకుడు అడవిలో ఇంత లోపలికి వెళ్లి ప్రజలను గుండెలకు హత్తుకుని మీకు నేనున్నానని భరోసా ఇవ్వడం ఇదే తొలిసారంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు. సముద్ర మట్టానికి పదిహేను వందల అడుగుల ఎత్తు. మారేపడుపల్లి నుంచి ఇరవై కిలోమీటర్ల వరకు రోడ్డు పర్వాలేదు. ఇక అక్కడి నుంచి రోడ్డు ఉన్నా లేనట్టే. చాపరాయిగూడానికి వెళ్లాలంటే అసలు రోడ్డే లేదు. రాను పోను బురదలో పది కిలోమీటర్లు నడిచి వెళ్లారు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్. చాపరాయి గ్రామానికి వెళ్లాలంటే ఓ రకంగా ప్రాణాలతో చెలగాటమే. కానీ ప్రతిపక్ష నేత ఎక్కడా కూడా తన గురించి ఆలోచించలేదు. అడవి బిడ్డలే తన బిడ్డలనుకున్నారు. ఆదివాసీ బిడ్డల కోసం కదిలి వెళ్లారు. శనివారం ఉదయం తొమ్మిది గంటలకు రంపచోడవరంలో బయలుదేరిన వైఎస్ జగన్ మధ్యాహ్నం రెండు గంటలకు చాపరాయి గ్రామానికి చేరుకున్నారు. అక్కడ రాజన్న బిడ్డను చూసిన అడవి బిడ్డలు గుండెలకు హత్తుకున్నారు. చాపరాయి గ్రామస్తులతో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ సమావేశమయ్యారు. ప్రతి ఒక్కరినీ అడిగి అడవి బిడ్డల కష్టాలు స్వయంగా విన్నారు. మంత్రి కామినేని కామెంట్లపై చాపరాయి సర్పంచి నరసమ్మ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది.
గొడ్డు మాంసం తిన్నారు, పంది మాంసం ఎందుకు తిన్నారు?
కుళ్ళిపోయిన అన్నం ఎందుకు తిన్నారు అని మేము తినలేదండి.
మీరు తినలే, తినకపోయినా వాళ్ళంతా వాళ్ళే మన మీదే చేస్తున్నారు.
అంటే ఈ విధంగా అవునండి, ఈ విధంగా తప్పుడు ప్రసారం చేస్తూ తప్పించుకొని తిరుగుతుందని ప్రభుత్వం ఇదండి వాస్తవం. కానీ మాకు చెడ్డ పేరు వస్తుంది కదండి. నిజంగా కొండరెడ్లు గొడ్డు మాంసం తింటున్నారు. మేము ఎప్పుడైనా తిన్నామా సార్?
తినలే,
ఇప్పుడు గొర్రె మాంసం అంటే ఇప్పుడు ఎండాకాలం అండి, అది గంగలం పండుగ చేసుకున్న తర్వాత వారం రోజులు మాత్రమే వెళ్తాం వేటకి. అది ఎప్పుడు మే నెలకండి.
అప్పుడెప్పుడో తిన్నారు.
అప్పుడు ఇప్పుడు మే నెలలో వేసుకున్న మాంసం ఇప్పుడు ఎండబెట్టి ఉంచుకుంటారండి. అలాంటి తప్పుడు ప్రసారాలు చేస్తూ మా అందరినీ ఈ ఈ విధంగా చెడ్డ పేరు తెస్తూ చెడు చేస్తున్నారండి.
వాళ్ళు చనిపోయిన వాళ్ళందరికీ కూడా సాయం చేస్తామని చెప్పి ఎంత అమౌంట్ ఇస్తామని చెప్పినారు.
అవును సార్, రూపాయి లేదు సార్.
ఐదు ఐదు లక్షలు ఇస్తామన్నారు, ఇంతవరకు రూపాయిలా.
ఇప్పుడు అవన్నీ నేను అడుగుతానని సార్. మొన్న కలెక్టర్ గారు మన ఆరోగ్య శాఖ మంత్రి ఎవరు వచ్చారండి, వచ్చి నేను అడుగుతాననేసరికి నోర్మయ్య నోర్మయ్య లేకపోతే నీ సస్పెండ్ చేసేస్తానని గట్టి గసర నాకు అసలు మాట్లాడనివ్వలేదండి.
ఇల్లు కూడా సరిగా లేవని వాపోయారు చాపరాయి గ్రామస్తులు. రేషన్ కూడా దూర ప్రాంతాలకు వెళ్లి తెచ్చుకోవాల్సి వస్తుందని ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ దృష్టికి తీసుకొచ్చారు. అడవి బిడ్డల ఘోష విన్న జగన్ చెలించిపోయారు. చాపరాయి గ్రామస్తుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెడతామని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ తరపున కూడా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు ప్రతిపక్ష నేత వైఎస్ జగన్.
ఇంకో సంవత్సరం పోతే దేవుడి దయ వల్ల మనందరి ప్రభుత్వం వస్తుంది. అప్పుడు ఈ సమస్యలు లేకుండా పూర్తిగా చేస్తానని నేను నమ్మకంగా మాటిచ్చి చెప్తా ఉన్నాను. అన్ని రకాలుగా తోడుగా కూడా ఉంటామని చెప్పి కాకినాడ కూడా మన మన కాకినాడ హాస్పిటల్లోనే చూస్తాను మన ఊరోళ్ళందరినీ, రంపచోడవరం హాస్పిటల్లో కూడా మన ఊర్లో మన ఊరోళ్ళందరినీ కూడా పలకరించి వచ్చినాను. దేవుని దయ వల్ల వాళ్ళంతా కూడా బాగానే ఉన్నారు. మళ్ళీ వచ్చే పరిస్థితి కూడా ఉంది. అన్ని రకాలుగా కూడా తోడుగా ఉంటామని మాత్రం ఖచ్చితంగా చెప్తాను తల్లి. ప్రతిపక్షంలో ఉండం, గట్టిగా పోరాటం చేస్తాం. మనం చేయగలిగిన టైం వచ్చేదాకా గట్టిగా పోరాటం చేస్తాం. చేయగలిగిన టైం దేవుడు మనకు అనుకూలంగా ఇచ్చినప్పుడు అప్పుడు ఖచ్చితంగా మీ అందరి ఇళ్ళల్లో, మీ అందరి గుండెల్లో నాన్న ఫోటోతో పాటు నా ఫోటో కూడా ఉండేట్టుగా కూడా ఖచ్చితంగా అన్ని చర్యలు తీసుకుంటాం తల్లి.
గంటకు పైగా వైఎస్ జగన్ చాపరాయి గ్రామస్తులతో మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండాలన్నారు.